Biggboss season 8లో ఎనిమిదో కంటెస్టెంట్గా అడుగుపెట్టాడు శేఖర్ బాషా. ఇతను వీజేగా, ఆర్జేగా అందరికీ సుపరిచితమే. ఇతను ఈస్ట్ గోదావరిలోని 1982లో జన్మించాడు. మైసూర్లో ఇంజనీరింగ్ చేసేటప్పుడే అసిస్టెంట్ డైరెక్టర్ అవుదామని ప్రయత్నాలు అయితే చేశాడు. కానీ ఆ ప్రయత్నాలు ఏమీ కూడా ఫలించలేదు. 2005లో శేఖర్ బాషా జెమినీ మ్యూజిక్లో వీజేగా తన వృత్తిని ప్రారంభించాడు. 3000 పైగా లైవ్ షోలను హోస్ట్ చేశాడు. మొదటగా అతన్ని హై బుజ్జి ప్రోగ్రాంలో ఇంట్రడ్యూస్ చేశారు. సండేహం సందేహం అనే లైవ్ కామెడీ షో పేరుతో బాగా పేరు పొందాడు. తర్వాత హైదరాబాద్లో రెడ్ FM 93.5లో చేరారు. తెల్లారిందోయ్ మామ మరియు గురు హోజా షురో పేరుతో రెండు షోలను హోస్ట్ చేశారు. ఈ షోలో కెవ్వు కేక అనే పదాన్ని ప్రాచుర్యంలోకి తీసుకొని వచ్చారు. తర్వాత బిగ్ ఎఫ్ఎంకి మారారు. నటి ఝాన్సీ హోస్ట్ చేసిన బిగ్ సందడి షోని ఇతను నడిపించాడు. ఇతను తరచుగా హ్యాపీ మార్నింగ్ అనే పలకరించేవాడు. మా టీవీలో టెలివిజన్ నెట్వర్క్ లిమిటెడ్లో కూడా వీజేగా పనిచేశారు. 2013లో సింగీతం శ్రీనివాస్ నిర్మించిన welcome ఒబామాతో శేఖర్ తన నటి జీవితాన్ని ప్రారంభించారు. 2013లో వెతకా నేను నా ఇష్టంగా చిత్రానికి దర్శకత్వం వహించారు. ఇంకా పంచముఖి సినిమాలను చేశారు. నా నువ్వే చిత్రంలో ఆర్జేగా కనిపించారు. ఇతను రాజ్ తరుణ్కి స్నేహితుడు. ఒక ఛానల్లో రాజ్ తరుణ్ లావణ్య వివాహం చీటింగు కేసు గురించి లైవ్ డిబేట్ సందర్భంగా రాజ్ తరుణ్ స్నేహితుడైన శేఖర్ బాషాపై ఆరోపణలు చేయటము, అతనిపై షూ విసరడం జరిగింది. ఇదంతా కూడా చాలా కాంట్రవర్సీ అయ్యింది. ఇతనికి ఎన్నో అవార్డ్స్ కూడా వచ్చాయి. ఇతనికైతే పెళ్ళి అయింది. తన భార్య ఇప్పుడు ప్రెగ్నెంట్గా ఉంది. All the best Shekhar Basha.